చెప్పేది చేస్తాడు, చేయగలిగేది చెబుతాడు నాయకుడు. మంత్రి nara Lokesh మానవత్వం చాటుకున్నారు. విదేశీ పర్యటనలో ఉన్న కర్నూలు బస్సు దుర్ఘటన బాధితులకు 6 గంటల్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ పరిష్కారం చేయించారు. కర్నూలులో జరిగిన ఘోర బస్సు ప్రమాదం తెలుగు రాష్ట్రాల్లో విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో ఒకే కుటుంబంలో నలుగురు మరణించారు. అందులో ఇద్దరు గోళ్ల రమేష్, గుత్తా అనుష, ఇద్దరూ TDP కుటుంబ సభ్యులుగా ఉన్నారు. ఈ బాధాకరమైన ఘటన జరిగిన వెంటనే మృతుల కుటుంబాలకు అండగా ఉండేందుకు తక్షణ చర్యలు చేపట్టారు. మరణించిన ఇద్దరి క్లెయిమ్లను యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ ద్వారా కేవలం 6 గంటల్లోనే పరిష్కరించడం విశేషం. సాధారణంగా ఇలాంటి క్లెయిమ్ల పరిష్కారానికి ఎక్కువ సమయం పడుతుంది. అయితే ఈ కేసులో వేగంగా స్పందించి నిబంధనల ప్రకారం క్లెయిమ్లను ఆమోదించింది కంపెనీ. క్లెయిమ్స్ పరిష్కారంలో చూపిన ఈ అరుదైన వేగం అందరి దృష్టిని ఆకర్షించింది. శనివారం, ఆదివారాలు బ్యాంకు సెలవులు కావడంతో మృతుల నామినీలకు పరిహారం మొత్తం సోమవారం కల్లా వారి బ్యాంకు ఖాతాలో జమ అవుతుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ దుర్ఘటనపై TDP నాయకులు మరియు కార్యకర్తలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో మరణించిన రమేష్, అనూష కుటుంబాలకు వారు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ కష్ట సమయంలో పార్టీ వారికి అండగా ఉంటుందని మానవత్వం చాటారు. ఈ ప్రమాదం నెల్లూరు జిల్లా ప్రజలను కలిచివేసింది. మృతుల కుటుంబాలకు తక్షణ భరోసా లభించడం కొంతవరకు ఊరటనిచ్చే విషయం. TDP ప్రభుత్వం ఉండడంతో 5 లక్షల పరిహారం అందజేశారు.